తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అంతా పూర్తయిన తర్వాత ఎన్నికల హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని BRS పార్టీ పటాన్చెరు నియోజకవర్గ నాయకులు తీవ్రంగా విమర్శించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గుమ్మడిదల మండలం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకులు చెముల గోవర్ధన్ రెడ్డి, కోరన్ బాలరెడ్డి, జిన్నారం వెంకటేశ్వరం గౌడ్, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు సంక్షేమ పాలనను అందించామని అన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ప్రజలు అస్థిరతను గురవుతున్నారని అని అన్నారు. ఒకవైపు హామీలను నెరవేర్చకపోవడం, మరొక వైపు ప్రజలను మోసం చేయడం రాష్ట్రానికి చేటు చేసింది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఈ నెల 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ 25వ రజతోత్సవ సభ గోడ పత్రికను ఆవిష్కరించి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మరి గవర్నమెంట్ నుంచి ఏమొస్తాయా? ఇంకా ఆ పైసలు కట్టే ట్యాక్సీలే మనం డెవలప్మెంట్ చేసుకుందామంటే, ఇలా మెకానిక్ ఒక బోర్ వేసుకుందామంటే, ఒక మోరి కడదామంటే మన పైసలతో తీద్దామన్నా ఆ పైసలు తీసుకుపోయి గవర్నమెంట్ మొత్తం వాడుకున్నది. వాడుకుందా లేదా? అప్పుడే రేమే వాడుకున్నది. అంటే ఇవన్నీ మన పబ్లిక్ తెలియజేయాలి. ఇలా మనం సర్పంచ్ ఉంటే మన స్వతంత్రం. ఇలా మన ఊర్లో గ్రామ సభ పెట్టుకొని మనం స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఇది పెట్టమంటే పెడుతుండే. ఇది అట్లా కాదు. ఇది ట్యాక్సీలు పెరుగుతాయి, ఇళ్ళ ట్యాక్సీలు పెరుగుతాయి, నల్లలు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. కాబట్టి ఈ ప్రభుత్వం అర్థమైపోయింది. ఇక మీకు కార్యకర్తలకు అండదండలు ఉండాలంటే మేమందరం 9 మంది ఉన్నాం. మీకు ఎవరికేమైనా, ఏ కార్యకర్తకి ఏమైనా, ఎవడన్నా మేము దాడి చేసినా వాడి చెండాలు తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇది అలా తమాషా కాదు. ఈడ ఎవరో తెలుసు, ఇక్కడ గుమ్మడిదల కానీ జిన్నారం కానీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలా మేమందరం పైల్వాన్లం అనుకుంటారేమో, పైల్వాన్ కాదు. మేము పైల్వాన్ల సంగతి మేము చెప్తాం. మా కార్యకర్తల జోలికి వస్తే, మా నాయకుల దేవుడికి వస్తే ఖబర్దార్, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, మీరు ఇచ్చిన మాట నెరవేర్చుకోండి. మేము శభాష్ అంటాం. ఎక్కడ చేసిరా మీరు? 420 కాదు, 420 హామీ ఇచ్చారు, 420 కాదు లెక్క ఉద్యోగం ఇచ్చినాం మేము సంతకాలు పెట్టినా మీరు మంచిగా వచ్చి ఉద్యోగాలు ఇస్తున్నామని. ఎక్కడైనా నిరుద్యోగాలు ఎవరికి ఇచ్చారు? ఒక వరకైనా ఒక స్కూటీ ఇచ్చిరా, ఒక ల్యాప్టాప్ ఇచ్చిరా, ఒక పింఛన్ ఇచ్చిరా? కళ్యాణ లక్ష్మి వస్తలేదు. నీ బంగారం ఎక్కడ పోయింది, నీ చీర ఎక్కడ పోయింది, బంగారం చీర ఇస్తాను, బంగారం ఎక్కడ పోయింది? ఇవన్నీ పోయినాయి. కాబట్టి మీరు మనం అందరం సైనికులు లెక్క మనం పోరాడి మనమందరం రేపు ఏ ఎలక్షన్ వచ్చినా సరే గుర్తుపెట్టుకోండి, మీకు మేమున్నాం, మాకు మీరున్నారు. మేము ఎక్కడ పిలుపునిచ్చినా మీకు మేమున్నాం తోడు, మాకు మీరు అందరు ఉండాలని 9 మంది ఎక్కడ పిలిచినా మేము వస్తాం. మీరు గిట్ట చిన్న పిలుపుతోటి ఇంతమంది వచ్చిర్రు. మీకు ప్రత్యేకంగా ఈ మండల పార్టీ అధ్యక్షునికి.
మీకు తెలవాలి, చాలా మంది గేమ్లు ఆడుతున్నారు. మేము 27కి వస్తున్నాం, 30 తారీఖుకి వస్తున్నాం, 2వ తారీఖు, అవన్నీ ఏం లేవు. అవన్నీ పప్పులన్నీ ఉడికేది ఏం లేదు, అన్నీ బంద్ అయిపోయినాయి. మనం ఇందులో ఉన్నాం. మన పార్టీకి 27వ తారీఖు ఎవరు మనతోటి ఉన్నారో వాళ్ళనే కలుపుకపోదాం, వాళ్ళతోటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాము, వాళ్ళనే గెలిపించుకుంటాము. మనమందరం గుమ్మడిదల పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం. ఇక పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ గురించి చాలా బాగా చెప్పిండు, వెంకన్న చెప్పిండు, కుమారన్న చెప్పిండు, బాలన్న చెప్పిండు, మా గోవర్ధన్ అన్న అయితే అర్ధగంట చెప్పిండు. వాళ్ళ గురించి ఎంత మాట్లాడినా కూడా ఇవాళ మనం టైం వేస్టే, ఎందుకంటే మనకు తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఏ రంగం తీసుకున్నా, ఎవరిని కదిలించినా ఇవాళ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిడుతుర్రే తప్ప ఒక్కరు కూడా నాకు ఈ రంగంలో ఈడ నాకు డబ్బులు వచ్చినాయి, నాకు లబ్ధి జరిగి చేకూరిందని చెప్పిన నాయకులే లేరు. మనమందరం ప్రజలకు పోవాలి, ప్రజలకు చర్చించాలి, ప్రజలకు మనం చెప్పాలి. అమ్మా రైతు బంధు పడ్డదా లేదా నేను చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చెప్తారు. పడ్డదా అని అడుగురి, రమ్మని కొడుకులని గల్ల పట్టుకొని అడుగుతామని చెప్పి అనే పరిస్థితి ఇవాళ మరి గ్రామాల్లో కానీ లేకపోతే టౌన్లలో కానీ ఉందని చెప్పి తెలియజేసుకుంటాం. అన్న బాగా చెప్పిండు ఇప్పటిదాకా. మరి 6.5 కోట్లు 7 కోట్లు మన రెవెన్యూ ఒక్క రూపాయి వస్తలేదని మీరే అన్న చెప్పింది. సంవత్సరంన్నర అయింది కొబ్బరికాయ కొట్టి. సేమ్ జిహెచ్ఎంసీలో కూడా అదే పరిస్థితి. ఎవ్రీ 2-3 రోజులకు ఒక కొబ్బరికాయ కొట్టుకుంటుంటాం మేము. దాదాపు 150-200 కోట్లు పనిచేసిన వాళ్ళం మేము ఒక్కొక్క దగ్గర. సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు మేము ఒక్క కొబ్బరికాయ కొట్టలే. మొన్న మా అమ్మ అడుగుతుంది, ఇంట్లో జనరల్గా పట్టించుకోరు. మా అమ్మ అసలు ఏదా ఈ మధ్య ఒక్కసారి కూడా కొబ్బరికాయ కొట్టలేరు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేస్తలేరు అంటే ప్రభుత్వం ఆ రకంగా ఉన్నది అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఉన్న సంవత్సరాలు ఉంటుందట, నీ 2 సంవత్సరాలు ఉంటుందా లేదా అని మేమందరం అనుకుంటే నువ్వు 20 సంవత్సరాలు ఉంటుంది అంటున్నావు. మరి మీరు ఆలోచించుకొని మీ పాలన ఎట్లుందో. రైతుని అడుగుని చెప్తారు మీ పాలన ఎట్లుందో, లేకపోతే విద్యార్థిని అడుగుర్రి, లేకపోతే మా ముసలి అవ్వ తాతని అడుగుర్రి మీ పాలన ఎట్లుందో, మీరు ఏం సంక్షేమ పథకం ఆరు గ్యారంటీలు అన్నారు, ఇంతవరకు ఒక్క గ్యారంటీ బస్సు తప్ప వేరే అన్ని గ్యారంటీలు తుస్సులే అని చెప్పి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ గురించి పెద్దలందరూ చెప్పారు, చాలాసేపు అయింది కాబట్టి మాట కూడా తుస్సే అవుతుంది తప్ప ఏ రకమైన లాభం ఉండదు. కాబట్టి పాలన ఈ సంవత్సరం నరల కాంగ్రెస్ పార్టీ తెలంగాణ చేసిన అన్యాయాన్ని, మరి వాళ్ళు చేస్తున్న కరప్షన్ గురించి, మరి వారి యొక్క పరిపాలన గురించి మాట్లాడడానికి మరి ఏప్రిల్ 27 కేసీఆర్ గారు చలో వరంగల్ పిలుపునియడం జరిగింది. మరి అందరం మా టార్గెట్ చాలా దూరం ఉన్నది కాబట్టి దగ్గరున్న కాన్స్టిట్యున్సీలకేమో 10-15 వేల టార్గెట్ ఇచ్చారు, దూరం ఉన్న టార్గెట్ కాన్స్టిట్యున్సీలకు 3-3.5 వేల టార్గెట్ ఇచ్చారు. కాబట్టి అవన్నీ మేము డివైడ్ చేసుకుంటే 400-500 వచ్చింది. మన జిన్నారం నుంచి 400-500, అదే రకంగా గుమ్మడిదల నుంచి 400, మరి బొల్లారం అవన్నీ మళ్ళీ 300, ఆల్ అన్ని మున్సిపాలిటీ
గారి ఆధ్వర్యంలో 14-15 కోట్లు తెచ్చి ప్రతి క్షణం నేను ఏం చేయాలి, ఏ గల్లీలో రోడ్లు వేయాలి, ఎక్కడ డ్రైనేజ్ వేయాలి, ఎక్కడ నీళ్లు, ఎక్కడ ట్యాంకర్ కనిపించకుండా వీధి లైట్లు. నిజంగా ప్రతి ఒక్క సర్పంచ్ మూలకున్న వీరారెడ్డిపల్లి స్వామి నుంచి మొదలు పెడితే మౌలిక స్వామి నుంచి మొదలు పెడితే గోమాడు రాజు వరకు ఎప్పుడు కూడా మేము ప్రజలకు ఏం చేయాలి, అవకాశం వచ్చింది. ఎప్పుడు సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ విషయంలో నేను దగ్గర నుండి చూసిన ప్రతి విషయంలో మన గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరం పోయి పనిచేసుకునే నాయకులు ఇక్కడ అందరు ఉన్నారు. వారికి కూడా 10 సంవత్సరాలు పార్టీ గురించి కష్టపడి ప్రజలకు సేవ చేసినందుకు వారికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మేము ఉంటాం, ఇంకా మేము ఉంటాం, కేసీఆర్ పాటు ఉంటాం అనేది. ఎందుకంటే 10 ఏళ్లలో కేసీఆర్ గారు అద్భుతమైన పాలన చేసిండు. మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ పథకాలు కూడా కళ్యాణ లక్ష్మి, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకే ఈరోజు తప్పు చేసినామనే భావన ఈరోజు ఆశపడి ప్రజలు మోసపోయారు. మనము ఈ 3 సంవత్సరాలు వాళ్ళకి మోసపోయారు కాబట్టి మన పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలబడి నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఖచ్చితంగా చేతునియాలి. మన ముఖ్యమంత్రి తెలంగాణ గురించి తెలిసినటువంటి వ్యక్తి, అన్ని రంగాల్లో చెరువులేంది, కుంటలేంది, వ్యవసాయం ఏంది, కరెంట్ ఏంది, ప్రతి ఒక్క అంశం పేదవాడికి కనీసం.